ఇంకా చెప్పండి.
గురుజీ నమస్తే గురుజీ.
చెప్పండి కృష్ణమూర్తి గారు.
గురుజీ ఇక్కడ ఎనిమిదో నంబర్ శ్లోకంలో ఏవం యథాస్మ అస్మానకం ముఖం మృత్వా అది ఉంది కదా గురుజీ. అక్కడ ఈ రాయికి తూర్తులని ఎగ్జాంపుల్స్ ఇచ్చి అది ఎలా అర్థం చేయాలి గురుజీ?
ఎవరైతే ఈశ్వరోపాసన చేసు చేస్తారో, నిజంగా ఈశ్వరోపాసన చేస్తారో వారికి విఘ్నాలు ఉండ విఘ్నాలు వస్తే కూడా అన్ని కూడా పోతాయి. ఎవరైనా విఘ్నం చేస్తే కూడా ఉండవు, విఘ్నాలు ఏం చేయవని చెప్పేసి. అంటే ఎవరైతే స్థిరంగా ఉంటారో బండరాయి లాగా
గురుజీ
కదలకుండా ఎవరైతే ఉంటారో వారిని వారిని ఎవరు ఏం చేయగలరు అని చెప్పడానికి ఏ పాపం అంటుకోదు, అలా ఉండాలి. ఏం యథా అశ్మానం ఆఖనం, అశ్మ అంటే రాయి, కదలకుండా ఉండే రాయి, దాన్ని తవ్వలేం తీయలేం, అటువంటి గట్టి స్థిరంగా ఉన్నటువంటి రాయి లాగా ఉండాలి. విధ్వంసతే, ఎవరైతే విధ్వంసం చేయాలని చూస్తారో, చెడగొట్టాలని చూస్తారో, నష్టం చేయాలని చూస్తారో వారికి ఏం జరగదు. ఏదైతే నష్టం చేయాలని చూస్తారో వారు నష్టపోతారు. ఒక మట్టి గడ్డ ఏ విధంగా ఢీకొని ముక్కలవుతుందో ఆ విధంగా ముక్కలైపోతారు.
గురుజీ
మనం నిజాయితీగా ఈశ్వరోపాసన చేయాలి, నిజమైన ఈశ్వర భక్తులం కావాలి. అప్పుడు రకరకాల దుష్ప్రచారాలు చేస్తుంటారు, చేసేవారు నిందిస్తారు, ఆరోపణలు చేస్తుంటారు, విఘ్నాలు చేస్తుంటారు. విఘ్నాలన్నీ కూడా పోతాయి, ఉండవు. బండరాయిలాగా ఉండాలి, శిలగా మారిపోవాలి, అంత స్థిరంగా ఉండాలి.
గురుజీ అర్థమైంది, ధన్యవాదాలు.
ఓ
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి.
అదే వాక్ అనేది మంచి వాక్ అనేది దేవతలుగా, చెడు వాక్ అనేది రాక్షసులుగాను, అదే ముక్కు ద్వారా వచ్చిన ముక్కు ద్వారా పీల్చే సుగంధం అనేది దేవతలుగాను, దుర్గంధం అనేది రాక్షసులుగాను, చూపుల్లో మంచి కుదృష్టి సుదృష్టి అని మంచి దృష్టి కలిగినటువంటి దేవతలని, చెడు దృష్టితో చూసినటువంటి చూపులు రాక్షసులని, మంచి ఆలోచన చెడు ఆలోచన మనసుతో చేసినటువంటి వికృతమైనటువంటి రాక్షసులని, మంచి ఆలోచనలు దేవతలని, ఇవన్నిటి దగ్గర కూడా రాక్షసులు ఓడిపోయారనే విషయం గురించి తెలుసుకుంటూ నోటిలో ముఖం అనేది నోట్లో వెళ్ళినటువంటి ఆహారము ఈ పిండములో ఉన్నటువంటి అన్నింటికి శక్తినిస్తుంది. ఏ రకమైన స్వార్థము లేనటువంటి ఈ ముఖం అన్నటువంటిది దేవతలతో పోల్చి జరిగింది. అక్కడ స్వార్థం లేదు కాబట్టి నిస్వార్థం అక్కడ గెలిచింది. ఇక్కడ శరీరంలో ప్రాణము, బ్రహ్మాండంలో పిండములో ప్రాణము, బ్రహ్మాండంలో సూర్యుడు. వా ఆ సూర్యుడు నిరంతరము పరోపకారం చేస్తూ స్వార్థం లేకుండా నిస్వార్థంతో విశ్వానికి జీవన గతినిచ్చినటువంటి సూర్యుడు నిస్వార్థుడు కాబట్టి అక్కడ అక్కడ ప్రాణంతో పోల్చడం జరిగింది బ్రహ్మాండంలో సూర్యుడిని. పిండములో ప్రాణం అనేది కూడా అక్కడ ప్రాణములో చెడు ప్రాణం మంచి ప్రాణం ఉండదు కాబట్టి అక్కడ రాష్ట్రులు తాలూకా ప్రమేయం ఏం చేయలేకపోయారు, ఓడిపోయారు. కాబట్టి ఈ రకంగా ముఖము, ప్రాణము, సూర్యుడు అన్నటువంటివి ఈ పిండము బ్రహ్మాండములో ఆ నిస్వార్థంగా చేస్తున్నాయి కాబట్టి వాటి ద్వారానే మరి దేవతలు గెలుపొందారు. ఆ రకంగా వాటి ద్వారానే గతి జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడం జరిగింది గురూజీ.
ముఖం ముఖం కాదు, ముఖ్య ప్రాణం అని చెప్పండి.
ముఖ్య ప్రాణం, అదే ముఖ్య ప్రాణం.
ముఖ్య ప్రాణం. ఇంకా
అదే ముఖ ముఖము ద్వారా వెళ్ళినటువంటి ఆహారం కూడా, నోటి ద్వారా వెళ్ళే ఆహారము కూడా శరీరంలోనికి తనకు ఉపయోగపడాలని కాకుండా ఈ పిండములోని అన్నిటికి అవయవాలకు ఉపయోగపడాలనే భావంతో వెళ్తుంది కాబట్టి అది కూడా స్వార్థం లేనిది ముఖమని అని తెలుసుకున్నాను.
అది గుర్తు. ముఖం అనేది ఒక ఉదాహరణ.
అవును గురుజీ.
ముఖము నములుతుంది, తింటుంది, మింగుతుంది, దేని కొరకు? తన కొరకు కాదు.
కాదు.
ఇక్కడ ముఖ్య ప్రాణం ఆ విషయం చెప్పారు. ముఖ్య ప్రాణమే శరీరంలో.
అవును గురుజీ.
ఓ
ఈ విధంగా ప్రాణము ద్వారానే ఉద్గీత చేయటం వలన మనము అక్కడ సూర్యుని ద్వారా సూర్యుని ద్వారా ఉద్గీతన, ఇక్కడ ప్రాణం ద్వారా ఉద్గీతన, ఈ రెండిట్లు ప్రాణము, ఇక్కడ శరీరంలో ప్రాణము, బ్రహ్మాండంలో సూర్యుడు, రెండు కూడా అక్కడ ప్రత్యేకంగా చేసుకోవడం జరిగిందని అర్థమైంది గురుజీ.
ఆ ప్రాణం ఎవరు కాదు, మళ్ళీ చివరికి పరమిత పరమాత్మయే. ఓం భూ, మనం ఓం తర్వాత వెంటనే భూ అంటాం. ఓం అంటే రక్షకుడు అని అర్థం.
అవును.
దాని యొక్క మొత్తం ఓం యొక్క సారం అర్థం రక్షకుడు. వెంటనే భూ ప్రాణం. భగవంతుని కొలిచేటప్పుడు ఒకటేమో రక్షకుడు అనే అర్థం తీసుకుని ఉపాసన చేయాలి. తర్వాత ప్రాణం అనే అంటే ప్రాణాధారుడు, ప్రాణపతి, ప్రాణప్రదాత, ప్రాణేశ్వరుడు, ఈ రకంగా. అందుకే ఓం భూ ఓం భూ ఓం భూ.
గురు గురుజీ ఇప్పుడు ఇక్కడ ప్రాణము అనేసరికి ఇక్కడ జడము కదా, ప్రాణ ఈ జడమైన ప్రాణము ద్వారా శాతనమైన ప్రాణ స్వరూపాన్ని ఉద్గీతం చేయడం అనే భావన కదా గురుజీ.
ప్రాణం చేయడం అని మీకు ఎవరు చెప్పారు?
ప్రాణశక్తి ద్వారా
ఏ ప్రాణం? ఏ ప్రాణం? మీరు ఏ ప్రాణం అనుకుంటున్నారు? ఇక్కడ జడం అని ఇప్పుడు జడం అని మాట వచ్చింది కదా మీ నోటి ద్వారా.
అదే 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 అదే
ప్రాణం జడం కాదు, ఈ ప్రాణం కాదు కదా.
ఈ ప్రాణం కాదు. అదే అదే
మనం ఎన్నోసార్లు చెప్పాను, ఈ శ్వాస కాదు, ముఖ్య ప్రాణం వేరు.
ఆ! గురూజీ.
శ్వాసలు కానీ ముక్కు ద్వారా తీసుకునే ఈ వాసనలు కాదు, ఆ శ్వాస కాదు.
గురూజీ.
శ్వాస శ్వాసపై ధ్యాసే ధ్యానం అనుకుంటూ కొందరు ఆనాపానసతి అనుకుంటూ పిరమిడ్ ధ్యానం అనుకుంటూ రకరకాలు చేయిస్తున్నారు. అది తప్పు అని ఇక్కడ ఒక మనకు ప్రమాణం దొరికింది.
అవును గురూజీ.
ముక్కును పట్టుకొని ముక్కు ద్వారా పీల్చుకున్నటువంటి శ్వాస తీసుకొని దాన్ని గమనించండి, చూడండి. విపశ్యన వాళ్ళు అదే చేస్తారు. శ్వాసను గమనించండి, చూడండి, వేడిగా ఉందా, చల్లగా ఉందా, లోపల పోతుందా, బయటకు వస్తుందా చూడండి అని చెప్పి నేర్పిస్తుంటారు. అదే ధ్యానం అంటారు. అది కానే కాదు, తప్పు.
హ్మ్. అవును.
ఓడిపోతాం అప్పుడు,
అవును.
దాని ద్వారా ఓడిపోతాం. ముక్కు ద్వారా తీసుకునే ఏదైతే వాసన ఉందో రెండు రకాల వాసనలు వస్తాయి. రుచి కూడా, రుచి ఇక్కడ మళ్ళీ మా ముఖము అన్నాం కాబట్టి ముఖంలో కూడా నాలుక ద్వారా పొందే ఏదైతుందో అక్కడ కూడా రుచులు రకరకాల రుచులు ఉంటాయి.
అవును.
కొన్ని నచ్చుతావు, కొన్ని నచ్చవు. ఆలోచన మంచి చెడు రెండు ఉంటాయి. చూపు అంతే, దర్శనీయం అదర్శనీయం. చెవి కూడా అంతే, అన్ని వింటాం, చెత్త కూడా వింటాం. కానీ ఏదైతే ముఖ్య ప్రాణం ఉందో అందులో చెడు చెడు ప్రాణం ఏమి ఉండదు. ఇక భగవంతుడు మంచి భగవంతుడు, చెడు భగవంతుడు ఉన్నాడు. అలా
అవును గురూజీ. అవును. అంటే ఎక్కువ
మంచి సూర్యుడు, మంచి సూర్యుడు, చెడ్డ సూర్యుడు అట్లా ఏమి ఉండవు.
అంటే ఇక్కడ ఉత్తు ఘీ థ అని, ఉత్తు అంటే ప్రాణమని, ఘీ అంటే వాక్ అని, ఆహ్, థ అంటే అన్నమని, ఈ మూడిట్ల ద్వారా మనం చేసేటప్పుడు ఈ ప్రాణశక్తి ద్వారా చేసే ఉద్గీత ప్రాణాయామం అనేది, ఆ ప్రాణశక్తి అనేది జడ ప్రాణశక్తి ద్వారా చేస్తూ ఆ ప- ఆ చేతన ప్రాణశక్తి తాలూకు ఆనందాన్ని పొందడం అని నేను అనుకుంటున్నాను. గురూజీ.
మీరు అనుకోవడం తప్పు.
హ్మ్. గురు
గీత అనే అర్థం కూడా తప్పేం చెప్పింది. నేనేం చెప్పలేదు ఇంతవరకు.
గురూజీ.
అది మీరు అన్నారు, మీరు ఎక్కడ చదివారు అది?
ఆహా! వినడం కాదు. నాకు అర్థం అలాగా అయిందని.
ఎలా అర్థం చేసుకుంటారు? ఊత అంటే అదని, గీ అంటే ఇదని, థా అని ఇదని. మీరు ఊహించుకుంటే సరిపోదు కదా.
ఆ! ఊహించింది కాదు. నేను చదివింది అది.
అది మరి ఎక్కడ చదివారు అంటున్నాను నేను.
నేను ఇప్పుడు ఈ పుస్తకంలో చదివానండి. హిందీ అనువాదం బుక్‌లోని ఉత్తంటే ప్రా ఉత్తంటే ప్రాణమని, ఘీ అంటే ఆహ్, వాక్ అని, థ అంటే అన్నమని.
అది వేరు, నేను చెప్పలేదుగా.
ఆ! మీరు చెప్పలేదు గానీ అక్కడ, అక్కడ చేసేటప్పుడు
మీరు అనుకోకండి, నేను చెప్పింది వినండి, చెప్పింది విని అది అది గమనించండి.
ఆ! అంటే నేను చెప్
నేరుగా అర్థం ఉ- నేరుగా వెంటనే నేరుగా అర్థం ఉత అంటే ఉచ్చస్వరము.
గురూజీ.
ఉతంటే ఎప్పుడు కానీ ఊతంటే ఉచ్చస్వరము, అది గుర్తుంచుకోండి.
హ్మ్. ఆ! మీరు చెప్పింది, నేను చదివింది కోయిన్సైడ్ అయిందా లేదా అని ఒక అనుమానం కోసం అడిగాను.
కాలేదు, కాలేదు.
హ్మ్. గురూజీ. నమస్తే గురూజీ.
ఇంకా ఇంకా ప్రశ్నలు, సందేహాలు? మీకు ఏ సందేహాలు తీరినాయి అది గమనించారు ఏమన్నా? బయట వ్యవహారంలో నేర్పిస్తున్నటువంటి ఈ ఉపాసన, ధ్యానము, జపాలు, తపాలు, ఈ యోగాల పేరుతో ఏదైతే నేర్పిస్తున్నారో వాటికి ప్రమాణం లభించింది. రకరకాల ప్రయత్నం చేస్తారు. ఇలాగే రాధాస్వామి వారు ఉంటారు, వారు చెవులు మూసుకుని లోపల నాదం వస్తుంది గమనించండి అంటారు. అనాహత శబ్దం అంటారు. అనాహత శబ్దం
అవును గురూజీ. అట్లాంటి సందేహాలే ఆ ప్రమాణాలు దీంట్లో ఉన్నాయి కదా కొన్ని.
ఈ ఇటువంటి పొరపాటు, తప్పు, ఇవి ఇలా చేయకండి.
హ్మ్.
అసలు అసలు ఈశ్వరోపాసన వేరు,
హ్మ్.
దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి.
అవును.
అప్పుడే అయితే ఈ మధ్య నేను ముఖ్యంగా ఒకటి నేర్చుకోవాల్సింది ఏంటంటే బండరాయిగా మారాలి, స్థిరంగా ఉండాలి.
స్థిరంగా ఉండాలి. అది.
ఎంత వర్షం వచ్చినా, ఎంత ఎండ ఉన్నా, ఎంత చలి ఉన్నా, ఎన్ని నీళ్ళు వచ్చినా, ఎన్ని గాలులు వచ్చినా బండరాయికి ఏమి కాదు.
ఆ!
అలా స్థిరంగా ఉండాలి. స్థిరం, నిశ్చలం. అప్పుడు ఈ దుష్ప్రచారాలు, ఈ నిందలన్నీ కూడా పటాపంచలైపోతాయి, విఘ్నాలన్నీ కూడా దూరం అయిపోతాయి మట్టిగడ్డలాగా. అదొకటి బాగా గుర్తుంచుకోండి. విఘ్నాలు తప్పకుండా వస్తాయి, మంచికే విఘ్నాలు ఎక్కువ ఉంటాయి, కానీ మనం స్థిరంగా ఉండాలి.
అవును గురు. హ్మ్.
ముఖ్యం. శుభం. ఇంకా ఎవరైనా ప్రశ్నలు, సందేహాలు
ఓం ఓం నమస్తే.
చెప్పండి.
ఇది రాధాస్వామి సత్సంగం వల్ల మాకు కూడా అదే పరిస్థితి గురుగారు. లోపటి నుంచి వచ్చేది అది సహజంగా లోపల పరమేశ్వరుడు ఉన్నాడు, ఆ శబ్దాన్ని వినడమే అదే నిజమైన మోక్షమని గాయత్రి మంత్రాన్ని యజ్ఞాన్ని వదిలేసి అటు మా గీతా మందిరం నుంచి చాలా మంది అటు డైవర్ట్ అయిపోయారు.
సరళం, అది సరళం కదా.
అవును గురు.
మనిషి యొక్క
అదే.
ప్రవృత్తి అటువంటిది. ఎక్కడ సరళం అనిపిస్తే అక్కడ సులభం అనిపించాలి, ఏం చేయకుండా ఉండాలి, అన్ని అవే రావాలి. మనం ఏ కష్టం లేకుండా, ఏ శ్రమ లేకుండా అన్నీ వచ్చేస్తుండాలి. ఊరికి ఈశ్వరోపాసన జరగాలి, ఈశ్వర సాక్షాత్కారం అయిపోవాలి, అన్నీ నెరవేరాలి కోరికలన్నీ. ఏం
మన మన క్లా మన క్లాస్కి వస్తున్న శ్రీనివాస్ కూడా అటే వెళ్ళిపోయాడు.
పోనివ్వండి,
ఆడి వ్యాఖ్యానం ఏంటంటాడంటే, ఇదేంటి ఓం అని అనకూడదు, ఏమి అనకూడదు, ఇది ఈశ్వరోపాసన కాదంటారు, పంచభూతాలు ఇవి కాదు అనేస్తున్నారు గురుగారు, నాకు తిక్కరైపోతుంది, అందుకేనండి మీరు నన్ను ఏం అనకండి అనిస్తే సరే అని వదిలేశాను నేను.
పోనివ్వండి, వదిలేసేయండి.
వదిలేశాను వదిలేశాను.
పట్టి పట్టి పంగనాలు వేయడం కుదరదు.
అవును.
ఎవరి సంస్కారాలు వారికే.
అవును.
మీ విషయం చెప్పండి, మీకేమనిపిస్తుంది? మీరు కూడా వదిలిపెట్టి పోవాలనిపిస్తుంది ఏంటి?
నాకు ఈ నేను మొన్న ఒకసారి చెప్పాను గురూజీ. నాకు సమస్యలన్నీ సమస్యలన్నీ ఏవేవో డౌట్లుండేవన్నీ మీతో ఇలా సంసర్గం ఏర్పడకపోతే చాలా అజ్ఞానంగా ఉండేవాడిని అని అనుకుంటున్నాను.
ప్రయత్నం చేయండి, నిజమైనటువంటి ఈశ్వరోపాసకులు అయ్యే ప్రయత్నం చేయండి. ఇవి ఇవన్నీ జరుగుతుంటాయి ప్రపంచంలో, సామాన్యమే రావడం పోవడం అనేది.
అయ్యో!
నచ్చడం నచ్చపోవడం కాదు, ఈ ఋషులు ఏమంటున్నారు, భగవంతుడు ఏమంటున్నారు అనేది ముఖ్యం. మనం చెప్పే మాటలు మన మాటలు, మన సొంత మాటలు కాదు, సొంత పైత్యం ఏమి ఉండదు.
అయ్యో! అయ్యో! అవునండి. అవును గురూజీ.
ఋషులు ఏమన్నారు, శాస్త్రం ఏం చెబుతుంది, దాంట్లో రహస్యం ఏంటి, భగవంతుడు ఏమన్నారు, అసలు రహస్యం ఏంటి, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా విఘ్నాలు పోతాయి.
ఆ!
అది ఎవరో మెచ్చుకుంటారని చెప్పేసి వారి కోసం మనం మా ఈ సత్య మార్గం వదిలిపెట్టలేం కదా. ఒక శ్రీనివాసరావు గారి కోసము, ఇంకా ఒక పరమానంద గారి కోసము కాదుగా,
అవును. అవును గురూజీ. అవును.
అదంతే, మనం ఇంతే,
ఇది మాత్రం ఎవరు ఏది ఏది చేసినా ఏమనుకున్నా బండరాయిలాగా మారిపోండి అనేది మాత్రం బాగుంది.
మన మారిపోండి.
ఆ! ఎ ఎన్ని తుంపు
నా మాట నా మాట కాదు, నా మాట కాదు, అది ఋషుల మాట.
అయ్ అవునండి. అవునవును.
ఊరికే చెప్పలేదు అది.
ఈ
ఏమన్నారు ఇంకా, అశ్మానం ఆఖానం అంటే ఏం కదలని, కదిలించిన కదలని రాయి రాయిలాగా అలా మారిపోవాలి. కదిలించిన తవ్వి తీసిన కదలకుండా ఉండే రాయి ఆఖాన.
అవును.
ఆఖాన అంటే కదలకుండా ఉండేది అనమాట.
అవును. అవును గురూజీ.
శుభం. ఇంకా
ధన్యవాదాలు గురూజీ.
ఓ ముగించేద్దామా? ఇంకేమైనా సూచనలు? శుభం. అందరికీ ధన్యవాదాలు. సర్వేభ్యో నమః. ఓం శం శమో శుభం.